చుట్టూ చీకటిగా ఉంది. నన్నెవరో వెంబడిస్తున్నారు. నేను ఫాస్టుగా ముందుకు నడుస్తున్నాను. అప్పుడు టైమ్ దాదాపు రాత్రి 11 కావస్తుంది. ప్రాజెక్ట్ సబ్మిషన్ కి రేపే లాస్ట్ డేట్ కావడంతో అంతా చెక్ చేసి వెళ్ళమని బాస్ ఆర్డర్. పని ముగిసేసరికి ఈ టైమయింది. ఆఫీస్ నుంచి మా ఇంటికి స్కూటీపై వెళ్ళడానికి దాదాపు గంటన్నర పైనే పడుతుంది. నా కర్మకాలి ఈ బండి ఏదో ట్రబుల్ ఇచ్చి ఆగిపోయింది. నేను స్కూటీని నడుపుకుంటూ వెళ్తున్నాను. ఎవరో నలుగురు నా వెంట పడుతున్నారు. నాకేమో టెన్షన్ పెరిగిపోతుంది. అలా ముందుకు వెళ్తూ ఉండగా దీపపు కాంతిలా వెలుగుతున్న ఒక స్ట్రీట్ లైట్ వెలుతురుకి మెరుస్తూ కనిపించింది ఒక ఇల్లు. ఆ వెలుతురులోకి వెళ్ళాలని వేగంగా నడుస్తూ ఉండగా ఎవరికో ఢీకొట్టేశాను. అంతే, అదుపు తప్పి చేతిలో ఉన్న బండిని వదిలేశాను. ఆ వ్యక్తి నన్ను తన గుండెలకు హత్తుకొని నా తలపై చేతితో నిమురుతూ తన స్పర్శ ద్వారా నాకు ధైర్యాన్నిస్తున్నాడు. అతని గుండె చప్పుడు వింటూ కొద్దిసేపటికి నా గుండెలో గుబుక్కుమంది. అంతే, వెంటనే అతన్ని వదిలి దూరం జరిగాను. ఎవరో తెలియని ఒక అజ్ఞాత వ్యక్తి కౌగిలిలో ఇంత హాయి, ఇంతకు ముందు అతని సాన్నిహిత్యం ఎరిగినట్లు మదిలో అలజడి, నేను తనదాన్నే అనే భావన నాకు కలగడమేంటని ఆలోచిస్తూ ఉండిపోయాను. అతను తలపై క్యాప్ పెట్టుకుని ఉన్నాడు. నాకు అతని ఫేస్ కనిపించట్లేదు. అక్కడున్న వెలుతురికి మనిషున్నాడని కనిపించడమే ఎక్కువనుకుంటా. కిందపడ్డ నా స్కూటీని పైకి లేపి పక్కన ఉంచాడు. నా చేయి పట్టుకుని ఎదురుగా ఉన్న ఇంట్లోకి తీసుకెళ్తున్నాడు. అయోమయంగా అతని చేతిలో చేయి కలిపి అతని వెంట నడుస్తున్నాను. ఒక పరాయి మగవాడు నన్ను ముట్టుకుంటుంటే అసలు కోపమే రావట్లేదెందుకని? అలా ఆ ఇంట్లోకి తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టాడు. నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళతో ఏదో మాట్లాడి నన్ను అప్పగించి నా కంటి ముందు నుంచి మాయమైపోయాడతను. ఛ, తన ఫేస్ చూడడం మిస్ అయ్యాను. మా అన్నయ్యకి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి ఇక్కడకు రమ్మన్నాను. తను బయలుదేరాడు. ఆ మనుషులంతా తమ కూతురిలా అపురూపంగా చూస్తున్నారు నన్ను. కూర్చోబెట్టి నాకు మంచినీళ్ళు ఇచ్చి ఆ సమయంలో భోజనానికి సిద్ధం చేసి మా అమ్మ వలె నా చేత బలవంతంగా ఎక్కువ మోతాదులో తినిపిస్తూ నా ఆకలిని తీర్చారు. ఇంతలో మా అన్నయ్య వచ్చాడు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చాము. నేను అన్నయ్య బైక్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. అదిగో మళ్ళీ కనిపించాడు ఆ టోపీ పెట్టుకున్న వ్యక్తి. ఈసారి అన్నయ్యతో మాట్లాడుతున్నాడు. మా అన్నయ్య కూడా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అతను నాకు ఎదురుగా నిలబడి ఉన్నా అతని వెనుక భాగం మాత్రమే కనిపించేలా నిలబడి మాట్లాడుతున్నాడు. ఈసారి కూడా అతన్ని చూడలేకపోయాను. తరువాత మా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రాత్రి జరిగిన అతని పరిచయం, ఆ ఇంటి మనుషులపై నాకు చూపించిన ఆప్యాయతను మర్చిపోవద్దని నా బుర్ర పదే పదే వారి గురించి ఆలోచించేలా చేస్తూ నాకు నిద్ర నిద్రకు గొడవపెట్టి వెళ్ళిపోయింది. ఎప్పటికో తెల్లవారుఝామున పడుకున్న నేను నలతగా నిద్రలేచాను. టైమ్ 7:30 చూసి ఆఫీసుకి ఆలస్యమైపోతుందని కంగారుగా వాష్ రూమ్ కి పరిగెత్తాను. రెడీ అయి బయటకు వచ్చి మెట్ల మీద నుంచి దిగబోయిన నాకు అక్కడి వాతావరణం ఎందుకో కాస్త భయం కలిగించింది. మా అమ్మా నాన్న చూసి లేచావా? ఈరోజు ఆఫీసుకు లీవ్ పెట్టెయ్ బంగారం. ఎందుకమ్మా? నీకు ఒక మంచి సంబంధం వచ్చిందిరా, పెళ్ళికొడుకు వాళ్ళు పెళ్లి చూపులకు వస్తున్నారంటూ నా తలమీద చేతితో నిమురుతూ అంది. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే ఇంత మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఇదిగో ఈ చీర కట్టుకుని తయారయి ఉండు. మిగతా అలంకరణ నేను వచ్చి పూర్తి చేస్తాను అనగానే నా గుండెల మీద రాయి పడ్డట్టు అదిరిపడ్డాను. అమ్మా నాన్న ఎక్కడ? మీ నాన్న నాకంటే సంతోషంగా ఉన్నాడమ్మా. బజారుకు వెళ్ళి స్వీట్స్ వగైరా తీసుకుని రావడానికి వెళ్ళారు. నల్లమొహంతో తయారవడానికి వెళ్ళాను నేను. నాన్నకు కూడా ఈ సంబంధం నచ్చింది అంటే ఇక ఆలోచించాల్సిన అవసరమే లేదు. కానీ మనకెందుకో ఒప్పుకోవట్లేదు. పదే పదే అతని ఆరాధన పొందమని నన్ను పురమాయిస్తుందేంటి? అతని కౌగిలి చెరసాలలో ఒదిగిపొమ్మని నన్ను బలవంతంగా ఉసిగొల్పుతుందేంటి? అంటూ గుండెలపై చేయి వేసుకున్నాను. ఒకటి మాత్రం అర్థమయింది నాకు. నా మనసు అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. అందుకే ఈ సంబంధానికి కానీ, పెళ్లి చూపులకు గానీ అంగీకరించలేకపోతుంది. ఈ అనుభూతిని ఏమంటారు? అదేదో క్రష్ అంటారుగా అదా? లేక ప్రేమా? అనే సందిగ్ధంలోనే తయారయ్యాను. అమ్మ మరింత అందంగా అలంకరించి పనులు చూసుకోవాలని వెళ్ళిపోయింది. అద్దంలో నన్ను నేను చూసుకుంటూ పెళ్లి చూపుల గురించి టెన్షన్ పడుతుంటే ఈ సమయంలో ఈ ఆందోళన తగ్గాలంటే అతని వెచ్చని కౌగిలిలో ఇమడాల్సిందేనని సలహా ఇస్తుంది నా ప్రతిబింబం. దాని నోరు మూయించే పనిలో నిమగ్నమైన నేను అమ్మ పిలుపుతో తేరుకున్నాను. పెళ్ళివారు వచ్చేశారు. నన్ను తీసుకెళ్ళడానికి మా అన్నయ్య నా గదిలోకి వచ్చాడు. చిన్నప్పటి నుంచి నేను అన్నయ్య చాలా క్లోజ్. సో అమ్మ నాన్న కన్నా అన్నయ్యతోనే చనువెక్కువ. నేను అన్నయ్య చెయ్యి భయంతో గట్టిగా పట్టుకుని మెట్లు దిగుతున్నాను. కంగారు పడొద్దని కళ్ళతోనే ధైర్యం చెబుతున్నాడు అన్నయ్య. నాకు తెలియకుండానే నేను వాళ్ళకు నచ్చకూడదని మనసులోనే దేవుడికి మొక్కుకుంటున్నాను. వచ్చిన వారికి కాఫీ ఇప్పించి వారి ముందే కూర్చోపెట్టారు నన్ను. వాళ్ళంతా నన్ను చూస్తున్నారనుకుంటా. వాళ్ళలో వాళ్ళే గుసగుసలాడుకుంటున్నారు. కనీసం తల కూడా ఎత్తి చూడట్లేదు.
నేను ఆ అమ్మాయి అబ్బాయిని చూడటానికి ఇబ్బంది పడుతున్నట్లు ఉంది. అమ్మాయిని అబ్బాయిని కాస్త ప్రశాంతంగా అలా చల్లగాలికి పంపితే వారి గురించి వారు తెలుసుకుంటారు అంటూ ఎవరో అన్నారు. ఆ మాటకు మరింత గాభరా పడిపోయాను నేను. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్నట్లుగా అబ్బాయి లేచి నిలబడ్డాడేమో! నన్ను కూడా పైకి లేపి టెర్రస్ పైకి తీసుకెళ్ళమని చెప్పింది అమ్మ. నేను ముందు నడుస్తున్నాను. అతనేమో నా వెంటే పైకి వెళ్ళి తలదించుకుని నిలబడి ఉన్నాడు. అతను నా ఎదురుగా ఉన్న కారణంగా కలవరంగా చీరకొంగుని చేతులతో నలిపేస్తున్నాను. చాలా సేపటి నుంచి గమనిస్తూనే ఉన్న అతను నేనిక తలెత్తి మాట్లాడనని అనుకున్నాడేమో! అమాంతం నన్ను తన కౌగిట్లో బంధించి నాకు సాంత్వన కలిగిస్తున్నాడు. అలవాటైన స్పర్శలా అతని లాలన నన్ను మైమరిపించింది. నిశ్శబ్దంగా అతని గుండెచప్పుడు వింటూ ఉన్న నేను ఆశ్చర్యంగా తల పైకెత్తి అతనివైపు చూశాను. తలమీద క్యాప్ తో నా వైపు నవ్వుతూ చూస్తున్నాడతను. నా ప్రమేయం లేకుండానే నోటివెంట అప్రయత్నంగా నువ్వా అని అడిగాను. అతను నా వైపే చూస్తూ నా గుండెచప్పుడు వింటేగానీ నన్ను గుర్తుపట్టలేదా తింగరీ అంటూ నవ్వుతున్నాడు. అంటే నువ్వు మాణిక్కా? హా! అప్పుడు మాయమయ్యి ఇప్పుడు ప్రత్యక్షమయ్యావా అంటూ అలిగాను. మాణిక్ నన్ను బుజ్జగిస్తున్నాడు. చాలా సంవత్సరాల తరువాత తనను చూడగానే మళ్ళీ అల్లరి పిల్లలాగా మారిపోయాను. మీకు నా గతం తెలియదు కదూ రండి చదువుదురు. మాణిక్ నా బోరింగ్ లైఫ్ కి ఫుల్ స్టాప్ పెట్టడానికి వచ్చిన డోరేమాన్ లాంటివాడు. నాలోని అల్లరిని నాకు కొత్తగా పరిచయం చేసిన ఘనుడు. అవి ఎయిత్ క్లాస్ చదివే రోజులు. బాగా విసుగు పుట్టించే మాథ్స్ క్లాస్ వింటున్న వేళ. వినిపించిందొక గొంతు. అప్పటికే సగం కళ్ళు మూతపడుతుండగా అటువైపు చూశాను. May I come in ma'am అంటూ ఉత్సాహంగా అన్నాడు ఆ అబ్బాయి. ముఖంలో చలాకీతనం అందరినీ ఆకర్షించే ప్రశాంతమైన మేముని చూస్తూ ఉండిపోయాను. అతను లోపలికి వస్తున్నాడు. అది గవర్నమెంట్ స్కూల్ కనుక అడిగేవాడు లేడని మాకు కనీసం బెంచెస్ కూడా అలాట్ చేయలేదు. సో అందరం కిందే కూర్చోవాలి. అలా నా పక్కన చోట ఖాళీగా ఉందని టీచర్ కూర్చోమనడంతో తను నా పక్కన కూర్చున్నాడు. Hi, I'm Manik. Hi Hansika అంటూ చేయి ఇచ్చాను. తను హాఫ్ సిలబస్ అయ్యాక జాయిన్ అయ్యాడు కాబట్టి తనకు ప్రీవియస్ నోట్స్ ఇచ్చి ఏమన్నా డౌట్స్ ఉంటే ఎక్స్ ప్లెయిన్ చేస్తూ ఉండేదాన్ని. అలా మంచి స్నేహితులయ్యాం. రోజులు గడుస్తూ వచ్చాయి. ఒకరోజు క్లాస్ రూమ్ కి వెళ్తుండగా సీనియర్స్ నన్ను ఏడిపించసాగారు. మాణిక్ కూడా క్లాస్ కి వస్తూ నన్ను అక్కడ చూసి నా దగ్గరకు వచ్చాడు. అప్పటికే నా కళ్ళు వర్షిస్తున్నాయి.
నన్ను తన బాహువులలో బంధించేసి ఓదారుస్తున్నాడు. ఆ సమయంలో తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఆ వయసులో ఆ ఫీలింగ్ పేరేంటో తెలీలేదు కానీ నచ్చింది. పచ్చని పొలాల్లో వీచే చల్లటి పైరుగాలిలో ఉండే స్వచ్ఛత అతని కౌగిలిలో నాకు దొరికింది. తన ఓదార్పు కాస్త ఊరటనిచ్చేసరికి ఏడుపు ఆపగలిగాను. నన్ను అలా చూసి కోపంగా వాళ్ళతో గొడవకు దిగాడు. నేనెంత ఆపినా తనాగలేదు. ఆ గొడవ చాపకింద నీరులా విస్తరించి మా హెడ్ మాస్టర్ వరకు వెళ్ళింది. ఇంకేముంది, సార్ మాణిక్ తండ్రిని పిలిచాడు. వాళ్ళు వచ్చాక మాణిక్ దే తప్పన్నట్టు క్రియేట్ చేశారు ఆ సీనియర్స్ అంతా. ఆ సీనియర్స్లో వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడన్న పక్షపాతంతో ఇది బయటకు వస్తే తన కొడుకు ప్రవర్తన ముందుగానే తెలిసిన టీచర్స్ కూడా తననే సస్పెండ్ చేయమంటారని ఆ గొడవను కళ్ళారా చూసిన కొంతమంది విద్యార్థులు చెప్తున్నా వినిపించుకోకుండా హెడ్ మాస్టర్ మాణిక్ సర్టిఫికేట్ని తన తండ్రి చేతికిచ్చేసి స్కూల్ వదిలి వెళ్ళిపొమ్మన్నాడు. ఎక్కడకు వెళ్ళినా ఊర్లో గొడవలు నెత్తిమీదకు తెచ్చుకుంటూ ఇలా స్కూల్ మారుతుంటాడని కోపంగా ఆయన కుటుంబంతో ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. మాణిక్ని నాకు దూరం చేశారు. ఇక ప్రస్తుతానికి వద్దామా? అలా నాకు దూరం అయిన నా మాణిక్ ఇలా నా ముందుకొచ్చి దగ్గరయ్యాడు. అల్లరి చేస్తున్న నన్నే చూస్తూ నువ్వేం మారలేదు హంసీ అన్నాడు. పాపం తనకేం తెలుసు తను వెళ్ళిన తరువాత నేను మళ్ళీ అదే బోరింగ్ హంసీ లైఫ్ లోకి వెళ్ళిపోయానని. ఇదివరకు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి నవ్వుతూ అవునే, ఎంత పెళ్లి చూపులు ఇష్టం లేకపోతే మాత్రం కనీసం వచ్చిన పెళ్ళికొడుకుని కూడా చూడవా రాక్షసీ అంటూ గట్టిగా నవ్వుతున్నాడు. ఏంటో మాణిక్, రాత్రి నిన్ను కలిసినప్పటినుంచి నా మనసెందుకో ఈ పెళ్ళికి అంగీకరించలేకపోయింది. అవునా అంటూ నా గడ్డం పట్టుకొని ఇంతకీ పెళ్ళికొడుకు నచ్చాడా? ఊ అంటూ సిగ్గుపడ్డాను. తను నన్ను దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. మేమిద్దరం నవ్వుతూ వస్తూ ఉండేసరికి మా పెద్దవాళ్లకు విషయం అర్థమైపోయిందనుకుంటా వాళ్ళు కూడా సంతోషంగా తాంబూలాలు పుచ్చుకున్నారు. నేను మాణిక్ కుటుంబాన్నంతా పలకరించాను. వాళ్ళు సంతోషంగా నన్ను ఆశీర్వదించారు. పక్కనే అన్నయ్య నవ్వుతూ చూస్తున్నాడు నా వైపు. నేను అన్నయ్య దగ్గరకు వెళ్ళి ఏంటన్నయ్యా, నీకిదంతా ముందే తెలుసా? తెలుసురా బంగారం, నిన్నే మాణిక్ చెప్పాడు. మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు? ముందే చెప్తే కిక్కుండదు కదా హంసీ అంటూ నవ్వుతూ నాన్న పిలిచేసరికి వెళ్ళిపోయాడు. మమ్మల్నిద్దరినీ అలా వదిలేసి ఎవరి సందడిలో వాళ్ళుండిపోయారింక. మేమిద్దరం లాన్ లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటున్నాం. అవును, వీళ్ళంతా నీ ఫ్యామిలీయేనా? అవును బంగారం. అప్పుడైతే నువ్వెందుకు రాత్రి వీళ్ళ దగ్గర నన్ను వదిలి ఇక కనిపించకుండా వెళ్ళిపోయావు? నన్ను చూస్తే గుర్తు పడతావేమోనని అలా కనిపించకుండా ఫేస్ కవర్ చేసుకుని నీతో దాగుడుమూతలాడా.
అబ్బో నిన్ను పగలు చూస్తేనే గుర్తుపట్టలేకపోయా. అది కూడా నైట్ చూసుంటే ఇంకేం గుర్తుపడతాను బాబూ. ఒకవేళ గుర్తుపట్టేస్తే ఈ సర్ప్రైజ్ మిస్సయ్యేదానివి కదా అంటూ చిన్నగా నవ్వుతున్నాడు మాణిక్. బాబోయ్ ఆ నవ్వును చూస్తే బహుశా అబ్బాయిలు కూడా కుళ్ళుకుంటారేమో అంత బాగుంది. చాలా మారిపోయావు మాణిక్. చాలా పొడవు కూడా అయ్యావు. లేకుంటే ఎయిత్ లో ఉన్నంత హైట్ వరకే ఆగిపొమ్మంటావా ఏంటి నీలాగా అంటూ నన్ను ఏడిపిస్తున్నాడు. మాణిక్ నేనేం అంత పొట్టి కాదు నీ భుజాల వరకు వచ్చాగా. ఒసేయ్ పిచ్చీ భుజాల వరకే వచ్చావ్. నిన్ను ముద్దు పెట్టుకోవాలంటే ఎన్ని తంటాలు పడాలో నేను అంటూ నా బుగ్గ పట్టుకుని లాగుతున్నాడు. నేను కోపంగా చూశాను. పాపం తను మళ్ళీ నన్ను బుజ్జగించే పనిలో పడ్డాడు. నీకో విషయం చెప్పనా నువ్వు కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావ్. Thank you. హా నాకింకో డౌట్. ఏంటి? ఇన్నాళ్ళు ఎక్కడున్నావ్? సడెన్ గా నా గురించి ఎలా తెలుసుకున్నావ్? ఇంకెక్కడా ఈ హైదరాబాద్ లోనే ఉన్నాను. ఆ రోజు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా డాడ్ నన్ను తీసుకొచ్చి హాస్టల్లో వేశారు. అలా చదువుకుంటూ గ్రాడ్యుయేషన్ పూర్తయింది. అప్పటి నుంచే నీ గురించి తెలుసుకోవాలని చాలా చోట్ల వెతికాను. కానీ నీ అడ్రస్ ఎక్కడా దొరకలేదు. నా కోసం ఎందుకు వెతికావ్? ఎందుకో నీకు తెలీదా? ఎందుకు అంటూ అయోమయంగా అడిగాను నేను. ఆ రోజు నన్ను నాన్న తీసుకెళ్తున్నప్పుడు కన్నీళ్లతో నన్ను చూశావ్ కదా అందుకు. ఆ చూపుకి అర్థమేంటో తెలుసుకుందామని ఇన్నాళ్ళు వెతికాను. మరి తెలుసుకున్నావా? స్పష్టంగా అర్థమైంది. ఆ మాటకు సిగ్గుపడుతున్న నన్ను చూస్తూ దగ్గరకు జరిగి బుగ్గపై ముద్దు పెట్టబోయాడు. అతని సమీపానికి నా గుండె జల్లుమంది. చేతితో మృదువుగా తనను పక్కకు నెట్టాను. మాణిక్ మూతి ముడుచుకుని దూరం జరిగి కూర్చున్నాడు. అందరూ ఉన్నారు మాణిక్. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ముచ్చటపడి కాబోయే భార్యను ముద్దు పెట్టుకున్నాడు అనుకుంటారు. పెళ్ళయ్యాక పెట్టుకోవచ్చని కూడా అనుకోవచ్చేమో కదా దెయ్యమా. నేను నవ్వి మళ్ళీ డౌట్ వచ్చి అతని చేతిపై వేలితో గోకుతూ ఉన్నా. చెప్పు. ఇంకో డౌట్ వచ్చింది. రాకపోతే ఆశ్చర్యపడాలిగానీ. నువ్వడుగు. రాత్రి మీ ఇంటికి నేను వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ అంతా నేను ముందే పరిచయం ఉన్నట్లుగా ట్రీట్ చేశారేంటి నన్ను? ఆ విషయం అర్థంకాక రాత్రంతా ఆలోచిస్తూ నిద్రకూడా పోలేదు తెలుసా? ఓ అదా! నిన్ను వదిలి వచ్చినప్పటి నుంచి సందర్భం వచ్చినప్పుడల్లా నీ గురించి ఇంట్లో చెప్తుండేవాడిని. అలా నువ్వు కొంచెం తెలుసు. నాకు చదువయి ఉద్యోగం రాగానే పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు. అప్పుడే చెప్పేశా చేసుకుంటే నిన్నే చేసుకుంటానని. లేకుంటే అసలు పెళ్ళే చేసుకోనని. సో అప్పట్నుంచి సెర్చింగ్ అన్నమాట నిన్ను. అలా నువ్వు ఇంకొంచెం తెలిశావ్ వాళ్లకు. ఓ మరి నన్నెక్కడ చూశావ్? ఆఫీస్ ముందు చూశా. మీ ఆఫీస్ దాటి మా ఆఫీసుకు వెళ్ళాలి. అలా ఒకరోజు నిన్ను ఫాలో చేశా. మీ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మా ఇల్లు ఉన్నందున రోజూ కాపలాగా నీకు తెలియకుండా నీ వెంట వచ్చి నువ్వు సేఫ్గా ఇంటికి చేరుకున్నావా తిరిగొచ్చేసేవాడిని. యాక్చువల్గా నిన్న కూడా నీకోసం ఎదురుచూస్తూ ఉన్నా. లేట్ అయ్యేసరికి వెళ్ళిపోయుండొచ్చేమో అనుకుని కూడా ఎందుకో అక్కడే కూర్చుండిపోయా. అప్పుడు కనిపించావు నువ్వు టెన్షన్గా. ఇంక అంతా నీకు తెలిసిందేగా నిజం చెప్పనా మాణిక్? ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. నువ్వు చాలా ముదురువి బాబూ. నాకు ముందే తెలుసుగాని కన్నుకొట్టాడు. ఎంత ముదిరివి కాకపోతే నైట్ మీ నాన్నను చూస్తే గుర్తుపడతానని ఆయన కూడా నాకు కనిపించకుండా మేనేజ్ చేశావ్. హహ్హహ్హ పక్కా ప్లాన్ ఉండాలమ్మా ఏది చేసినా అంటూ నవ్వుతున్నాడు. నేను కూడా అతని నవ్వులో నవ్వు కలిపాను. అవును ముందే నన్ను కలిసి ఇదంతా చెప్పుండొచ్చు కదా అలా దొంగచాటుగా నన్ను ఫాలో అవ్వకపోతే? చెప్పుండొచ్చు. కానీ నీ అంతట నువ్వే నన్ను కలిశాక నీ రియాక్షన్ చూసి అప్పుడు నీ ముందుకు రావాలనుకున్నా. అలాగే వచ్చా. ఇన్నాళ్ళయినా నన్నింకా మర్చిపోకుండా నాకోసమే వచ్చావంటే నువ్వు నిజంగా గ్రేట్ బాబూ. Thank you madam అంటూ నన్ను చుట్టేశాడు మాణిక్. ఇంకో నెల రోజుల్లో ఒక మంచి ముహూర్తాన మా పెళ్ళి కుదిర్చారు పెద్దలు. సో నేను హ్యాపీ. నా మాణిక్ హ్యాపీ. మొత్తంగా మా కుటుంబాలు కూడా హ్యాపీ. నేను మాణిక్ చేతిని పట్టుకుని భుజంపై తలవాల్చి తనతో పంచుకోబోయే జీవితం ఎంత మధురంగా ఉండబోతుందని ఊహిస్తుంటేనే నా బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి.